దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అన్న విషయం ఎలా నిర్ధారణ అవుద్దంటే ఒక 5 గుర్తులు ఉంటాయి. ఏం చెప్పండి? 5 గుర్తులు. ఈ 5 గుర్తుల ద్వారా ఈజీగా మనం గుర్తుపట్టొచ్చు. అదేమిటి? దేవుడు మనలను పుటమి వేస్తాడు అన్న విషయం మొట్టమొదటి చెప్పారు. దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మనల్ని పుటమి వేస్తాడు. వెండిని వేసినట్లు కాదు కానీ శ్రమల కొలిమిలో మనల్ని ఏం చేస్తాడు? పుటమి వేస్తాడు అని చెప్పాను. వెండిని ఎందుకు పుటమి వేస్తారు నిప్పుల్లో? బంగారాన్ని ఎందుకు పుటమి వేస్తారు నిప్పుల్లో? అది శుద్ధ సువర్ణంగా అవటం కోసం, శుద్ధమైన వెండిగా అవటం కోసం. అలాగే దేవుడు మనలను శ్రమలలో పుటమి వేయుట వలన మనల్ని, మన రూపం మార్చబడి, మన యొక్క ఆనవాలు చెరిగిపోయి, మన ఐడియాలజీ తొలగిపోయి, ప్రియులారా.